ఎన్నికల సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనలతో ప్రజలకు ఇబ్బందులు తప్పడం లేదు. ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి పర్యటన జరుగుతుందంటే ఆ ప్రాంతంలో పచ్చని చెట్లన్నీ నేల కొరగవలసిందే. గంటల తరబడి విద్యుత్ సరఫరా నిలిపివేసి జగన్మోహన్ రెడ్డి వెళ్లిన గంట తర్వాత గాని విద్యుత్ సరఫరా పునరుద్ధరించేవారు కాదు. ఇంటర్నెట్ సేవలను కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటిస్తున్న ప్రాంతంలో పనిచేయకుండా జామర్లను ఏర్పాటు చేస్తున్నారు. ప్రజలకు దూరంగా పరదాలు కట్టుకుని సభలకు, సమావేశాలలో జగన్మోహన్ రెడ్డి పాల్గొనేవారు. ఎన్నికల వేళ బుల్లెట్ ప్రూఫ్ బస్సుల్లో ప్రజలకు అందనంత ఎత్తులో అద్దాలలో నుండి చేతులు ఊపడం తప్ప ప్రజలతో మమేకమైన పరిస్థితులు లేవు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వరకు పాదయాత్రలు, ఓదార్పు యాత్రల పేరుతో ప్రజలతో కరచాలనలు చేస్తూ ముద్దులు పెడుతూ తిరిగిన జగన్మోహన్ రెడ్డి నేడు ప్రజలకు అందనంత ఎత్తులో తిరుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర వస్తుందంటే చాలు ఆ ప్రాంతంలో పోలీసులు పెట్టే ట్రాఫిక్ ఆంక్షలతో ప్రజలు నలిగిపోతున్నారు. జామర్లతో ఇంటర్నెట్, విద్యుత్ సరఫరాలు నిలిపివేయడంతో ఒక పక్క ఎండవేడిమి తాళలేకపోతూ విద్యుత్ సరఫరా తీసివేయడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. ఎన్నికల ప్రచారం కోసం జగన్మోహన్ రెడ్డి తమ ప్రాంతానికి వస్తున్నారంటే చాలు ఆ ప్రాంతంలోని ప్రజలు నరకయాతన అనుభవిస్తున్నారు. జగన్ బస్సు యాత్ర వెళుతున్న ప్రాంతంలో వ్యాపారస్తులతో నిర్బంధంగా దుకాణాలను బంద్ చేస్తున్నారు. ఒక పక్క మండే ఎండలు, ఉక్కపోత, ఈ పరిస్థితులలో జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర వస్తుందంటే ట్రాఫిక్ ను అర్ధాంతరంగా నిలిపివేయడంతో ప్రజల వేదన వర్ణనాతీతం. బస్సు యాత్రల కొరకు బడుగు బలహీన వర్గాలు రోజువారీ కూలీలకు మూడు వందల రూపాయలు కూలీ ఇచ్చి తీసుకువచ్చి రోడ్లపై నిలిపి ఉంచుతున్నారు. డబ్బుల కొరకొచ్చి ముసలివారు తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. బస్సు యాత్రకు ఆశించిన స్థాయిలో జన సమీకరణ చేయకపోతే ఆ ప్రాంతంలో వైసీపీ నేతలకు జగన్మోహన్ రెడ్డి ఆగ్రహానికి గురవుతున్నారు. ఒక పక్క ఉష్ణోగ్రత తీవ్రత నాలుగు నుంచి నలభై ఐదు డిగ్రీల వరకు చేరింది. ఎన్నికల వేడి కూడా రాసుకుంది. ఈ పరిస్థితులలో ప్రజలపై ఆంక్షల కత్తి దూస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై ప్రజలు రగిలిపోతున్నారు. అసలే ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకత స్పష్టంగా ఉన్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్న చర్యలతో ప్రజా వ్యతిరేకత మరింత మూటగట్టుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు చేసిన మేలు చెప్పలేని స్థితిలో ఉన్నారు. మరొక వైపు రాష్ట్రంలో అభివృద్ధి పూర్తిగా కుంటుపడిన మేకపోతు గాంభీర్యం ప్రకటిస్తున్నారు. మళ్లీ తనను గెలిపిస్తే ఏం చేస్తానో చెప్పలేని స్థితిలో జగన్మోహన్ రెడ్డి పర్యటనలు సాగుతున్నాయి. అధికార పక్షంలో ఉండి కూడా ప్రతిపక్ష పార్టీలపై దుమ్మెత్తిపోయడం తప్ప జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ప్రజలకు చేస్తున్న మేలు మాత్రం శూన్యం. ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఓటమి ఖాయంగా తెలుస్తోంది.